పైసలు ఎవరికి ఉత్తగనే రావు అంటారు కదా, కానీ గీ వరంగల్ ఉండే రాజనాల శ్రీహరి సార్కు పైసలు ఉత్తగనే వస్తున్నాయా ఎట్లా అనిపించబట్టింది. ఎందుకంటే సారు ఉత్తగానే అందరికీ పంచిపెట్టుడు చూస్తుంటే గట్లా అనిపిస్తుంది. అరే ఉత్తుత్తగానే గన్ని పైసలు ఎట్లా పంచుతారు అని బిత్తర పోయి చూడబట్టే చేసిన పనికి పైసలు అడుగుతూనే గన్ని పైసలు ఎందుకువే తక్కువ తీసుకో అని వంద ఇచ్చే కాడ ఇరవై కోత పెట్టి ఎనభై రూపాయలే ఇస్తుంటారు కొంతమంది. అసోంటిది గీ శ్రీహరి సారేమో అచ్చిగా పోయి పైసలు వంచిండు, ఎందుకో మరట్లా?
అగ చూడురి దొరబాబు లెక్క అద్దాలు గిద్దాలు పెట్టుకుని కార్ల ముంగటి సీట్ల కూర్చొని రెండు వందల రూపాయల నోట్ల కట్టలు బయటకు తీసి అందరికీ ఎట్లా మనిషికో నోటు వంచుతున్నాడో చూడురి సారు. అరే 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 అందరికి ఇస్తట్టున్నాడు ఆగురి సార్, తన బొచ్చడు పైసలు ఉన్నట్టున్నాయి, ఒకరి మీద ఒకరు పడి తోసుకోకురి. ఈ రాజనాల శ్రీహరి సారు వరంగల్ తొవ్వెంటి పోతుంటే అడ్డ మీద కూలీలు ఎవరొచ్చి పనికి పిలుస్తారా అని ఎదురు చూసుకుంటా కానొచ్చిరట. అసలే అధికార పార్టీ లీడర్ అయ్యా, కూలీలు పని లేకుండా కానొచ్చే వరకు సార్కు కలుక్కు అన్నదట. కార్నిగా వాళ్ళ దగ్గరికి పోయి ఆపిండు, అందరి ట్రాన్ రాని పిలిచిండు, రెండు వందల కట్టోడి బయటకు తీసిండు, నెత్తికి రెండు వందలు ఇచ్చి పంపించిండు. ఇట్లా ఇక కార్లో వచ్చిన సారు కడకు నోట్లు వంచుతుండనే వార్త తొవ్వెంటి పోయేటోళ్ళ గుప్పుమనే వరకు అందరేకం సమ్మక్క సారక్క పలారం ఉల్లు అని వంచి పెడితే వచ్చి తీసుకున్నట్టు ఎగబడి ఎగబడి ఉరికొచ్చి తీసుకున్నారు ఇట్లా. అన్నట్టు ఈ శ్రీహరి సారే ఇదివరకు ఒకసారి పండుగ పూట అందరి కుర్చీలు వంచిండు, దసరా పండుగ నాడు మనిషికో కోటరు కోడిని కూడా వంచిన మహానుభావుడు. ఇట్లా ఎవరు వంచని వంచి ఏకశిలా నగరంలో ఏకు నెంబర్ వెరైటీ లీడర్ అని పేరు వేయిండు సారు. అన్నట్టు ఫ్రీగా పైసలు వంచినావు కానీ సారు నిర్మల మేడాన్ని తెలిస్తే క్యాష్ వంచినందుకు కట్టూరి జీఎస్టీ అని నోటీసులు పంపగల, చూసుకోరి మరి.